హాయ్ అండి, welcome back. మనం డ్రెస్ స్టిచ్ చేశాక కట్స్ చాలామందికి చాలా కష్టంగా ఉండిద్ది అనమాట. ఈజీగా, ఇంత ఈజీ అనిపించింది ఈ వీడియో చూశాక మీకు. ఎంత ఈజీగా స్టిచ్ చేశానంటే చాలా ఈజీ అనమాట. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి కూడా ఈ టిప్ బాగా ఉపయోగపడిద్ది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మనకి డ్రెస్ సైడ్ జాయింట్ చేసుకోవాలి కదా, ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి కరెక్ట్గా. నెక్స్ట్ మనకి ఎలా ప్రాసెస్ అనేది మీరు అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇట్లా మనకి కట్స్కి గుర్తుపెట్టుకుంటాం కదా, ఎక్కడైతే గుర్తుపెట్టుకుంటామో అక్కడ వరకు కుట్టుకొని రఫ్ తీసుకోవాలి. తర్వాత మనకి లూజ్ కుట్టు పెట్టుకోవాలి. ఇట్లా 1 ఇంచి మనకి ఖర్చు కోసం ఉంచుకుంటాం కదా, లూజ్ కుట్టుతో స్ట్రైట్గా చివరి వరకు అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. స్ట్రైట్ కుట్టేసేసుకోవాలి. స్ట్రైట్ అంటే మనకు 1 ఇంచు ఉండాలి. కొంతమంది కట్స్ క్రాస్గా తీస్తారు, కొంతమంది స్ట్రైట్గా తీస్తారు కదా, అందుకని ఇట్లా గుర్తుపెట్టేసుకొని ఇట్లా స్ట్రైట్గా తీసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేశాక నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ కుట్టు దగ్గర కుట్టు పెట్టేసి ఈ సైడు ఇంకొక కుట్టు అనేది వేసుకుందాము. డబుల్ స్టిచ్ చేయాలి కదా. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాక మళ్ళీ మనము రఫ్ తీసాం కదా, ఫస్ట్ కట్స్ వరకు మనం గుర్తు పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు అయితే రఫ్ తీసుకొని ఇంతవరకు తీసేసాక ఇప్పుడు చూడండి ఎంత ఈజీగా ఉండిద్దో కట్స్. అసలు ఇన్ని రోజులు ఈ టిప్ తెలియక ఎంత కష్టపడి ఉంటారు చాలామంది. చాలా ఈజీ అనమాట. ఇట్లా మనం నీట్గా కటింగ్ అయితే చేసేసుకున్నాక సైడ్లు ఇక్కడ మీకు కట్స్ కూడా కరెక్ట్గా వస్తాయి అన్నమాట, హెచ్చు తగ్గులు లేకుండా. మనం ఇలా స్టిచ్ చేయడం వల్ల ఇక్కడ ఏదన్నా క్రాస్ మనం కటింగ్ చేసేటప్పుడు ఖర్చులప్పుడు కొంచెం క్రాస్ ఉంటే ఇలా తీసేసుకొని ఇక చూడండి, ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, ఇలా అయితే పెట్టుకోవాలి. అటు పరవ అటువైపుకి, ఇటుది ఇటువైపుకి పెట్టేసుకొని ఇట్లా మనం ఖర్చు ఉంచుకున్నాం కదా 1 ఇంచు, ఇలా ఫోల్డ్ చేసుకొని ఇట్లా స్టిచ్చింగ్ చేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీ మెథడు, అసలు చాలా మనకి స్టిచ్చింగ్ చేయడానికి చాలా ఈజీగా ఉండిద్ది. ఇక్కడ మళ్ళీ మనము కట్స్ ఎంతవరకు స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ఇట్లా గుర్తుపెట్టేసుకోవాలన్నమాట. మనం కొంచెం ఘాట్ అనేది పెట్టుకుంటాం కదా, ఆ ప్లేస్లో ఇలా స్టిచ్చింగ్కి మనం డీస్తో గుర్తుపెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆ ఘాట్ అనేది లోపలికి వెళ్ళిపోయిద్ది కదా, ఇలా గుర్తుపెట్టేసుకున్నామంటే కరెక్ట్గా ఉండిద్ది. ఇక్కడ మెషిన్ సూది దింపేసేసుకొని ఇటు సైడ్కి మళ్ళీ ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇటు సైడు ఇట్లా ఫోల్డ్ చేసుకొని మనకి 1 ఇంచు కదా, హాఫ్ ఇంచు లోపలికి వెళ్ళేటట్టు ఫోల్డ్ చేసుకోవాలి. మీకు కట్స్కి 1 ఇంచు ఉండేటట్టే చూసుకోండి, మీరు క్రాస్గా తీసుకున్నా స్ట్రైట్గా తీసుకున్నా. స్టిచ్చింగ్ చూసారు కదా ఎంత ఈజీగా ఉంటుందో. కట్స్ మనం అవి మడత పెట్టుకోవడానికి కూడా ఒక్కోసారి క్రాస్గా తీసుకున్నవి కొంచెం వంపులు వస్తుంటాయి అన్నమాట. ఇదైతే మాత్రం చాలా ఈజీ ప్రాసెస్, చాలామందికి యూస్ అయ్యిద్ది ఈ టిప్పు. కట్స్ స్టిచ్చింగ్ చేయడం అయిపోయింది. ఇట్లా కుట్లోడు తీసేది ఉండిద్ది కదా, దాన్ని పెట్టేసి అగో చూడండి, దాన్ని పెట్టేసి ఇట్లా కుట్లోడు తీసేసామంటే కట్స్ రెడీ అయిపోయినట్టే. సైడ్ కట్స్ చాలా ఈజీ అండి, అసలు ఎంత ఈజీ ప్రాసెస్ అంటే మనకి స్టిచ్చింగ్ అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా కూడా కట్స్ చాలామంది ఫస్ట్లో నేను కూడా చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. ఎందుకంటే లైట్గా క్రాస్ తీస్తూ నేర్చుకున్నాను నేను. ఫస్ట్లో నేర్చుకున్నప్పుడు నేను కూడా చాలా ఇబ్బంది పడ్డా. అసలు ఇది ఎంత ఈజీ అంటే మనకి కట్స్కి ఎక్కువ టైం కూడా పట్టట్లేదు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా ఉందో. కుట్టు కూడా అది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇట్లా గుర్తుపెట్టేసుకొని కట్స్ ఎంతవరకు అనేది ఆ కుట్టు అంతవరకే ఊడదీసుకోవాలి, ఎక్కువ ఊడదీసుకోకూడదు. ఊడదీసుకున్నామంటే ఇంకా కొంచెం ఇబ్బంది పడాలి. మనం దూరం కుట్టే కాబట్టి పెట్టింది ఈజీగా అయితే మనకి కుట్టు అనేది వచ్చేసిద్ది, స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, స్ట్రైట్గా వచ్చేసింది. ఇప్పుడు అటు సైడు స్టిచ్చింగ్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇంకొకసారి కూడా మీకు చూపిస్తాను, ఒకలా కొంచెం అర్థం కాకపోయినా ఇటు సైడ్ కూడా నేను జాయింట్ చేసి చూపిస్తాను అనమాట మీకు. ఇంతవరకు తీసేయచ్చు, కానీ ఇంకా వివరంగా అర్థమయ్యేటట్టు మీకు చూపిస్తున్నాను అనమాట. ఇవి 3/4 హ్యాండ్స్ కాబట్టి ఇలాగ మన చెయ్యి హ్యాండ్ లూజ్ కూడా కరెక్ట్గా కొలుసుకోవాలన్నమాట. కొలుసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాక మనకి ఈ చంక దగ్గర కూడా మనం గుర్తుపెట్టుకొని ఉంటాం కదా, అక్కడికైతే కుట్టు లాగేసుకోవాలి. మినిమం 2 ఇంచెస్ ఉండాలి మనకి ఖర్చు అనేది. కొంతమంది 1.5 లేదా 1 ఇంచ్ అలా పెట్టేసుకుంటారు. నేను 2 ఇంచెస్ తీసుకుంటాను. మన నడుము దగ్గర కూడా షేప్ వస్తే కరెక్ట్గా వచ్చిద్ది అనమాట. మళ్ళీ కట్స్ దగ్గర అనమాట, కట్స్ దగ్గర 1 ఇంచ్ ఉండేటట్టు చూసుకోవాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ తప్పకుండా రఫ్ తీయాలన్నమాట. రఫ్ తీస్తేనే ఇప్పుడు మళ్ళీ దూరం కుట్టు పెట్టేసుకొని సేమ్ అటు సైడ్ ఎలా స్టిచ్చింగ్ చేసామో సేమ్ అలానే 1 ఇంచు గ్యాప్తో ఇట్లా పెట్టేసి దూరం కుట్టు పెట్టేసేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నాం అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. అసలు ఎంత ఈజీ అంటే మనకి కట్స్ కోసం ఎంత ఇబ్బంది పడతామో అసలు ఈ వీడియో చూసారంటే మీరు అసలు అలాంటి ఇబ్బంది, ఈ టిప్పు ఇన్నాళ్ళ నుంచి ఎందుకు తెలియలేదబ్బా అనిపించిద్ది అనమాట. అంత చక్కగా నీట్గా వచ్చినాయి, కుట్టడానికి కూడా చాలా బాగా కుదిరింది, టైం కూడా సేవ్ అయిపోయిద్ది అనమాట. ఇట్లా ఏమన్నా క్రాసులు ఉంటే లైట్గా క్రాసులు కూడా తీసేసుకోవచ్చు. మనకి రెండు జాయింట్ ఉండిద్ది కాబట్టి మనం సపరేట్ సపరేట్గా స్టిచ్చింగ్ చేసినప్పుడు ఏంటంటే అది ఒక్కొక్కసారి ఒకటి కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ అలా కూడా వస్తుండిద్ది. మళ్ళీ కింద మా ఫోల్డింగ్ చేసేటప్పుడు కూడా ఫోల్డింగ్ దగ్గర ఒక్కోసారి క్రాసులు వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే క్రాసులు కూడా రావన్నమాట, చాలా నీట్గా వచ్చిద్ది. మీరు ఒకసారి స్టిచ్చింగ్ చేస్తే మీకు అర్థమైపోద్ది అనమాట ఎంత నీట్గా వచ్చినాయి, ఎంత ఈజీగా ఉన్నాయని కూడా. ఇప్పుడు మనం జాయింట్ చేసేసుకున్నాం కదా సైడ్ జాయింటింగ్. ఇప్పుడు మళ్ళీ చూడండి ఇట్లాగా అటు 1 ఇంచి ఉంచుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచు లోపలికి ఫోల్డ్ అయిపోవాలా. పైనుంచి మనకి ఇలా కింద క్లాతు ఏమన్నా పడుతుందేమో మనం చెక్ చేసుకుంటాం. అంటే ఎటువైపు పొర అటువైపు కొంచెం కదా, ఏదన్నా కొంచెం క్లాతు పడుతుందా లేదా చెక్ చేసుకోండి కొత్తగా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు. నేనంటే ఇట్లా స్ట్రైట్గా వేసేస్తున్నాను, ఆ పడేది నాకు అర్థమైద్ది అనమాట.
ఇట్లా మళ్ళీ ఇక్కడ అయితే గుర్తుపెట్టేసుకోవాలి.
చక్రాలు తాగి వాహనాలు నడిపితే రోడ్డు మీద మిగిలేది
మీకు ఫస్ట్ది ఒకటే తీసేయచ్చు, ఇంకా డీటెయిల్గా అర్థమయ్యేటట్టు చెప్దామని నేను వీడియో కూడా లెంత్ చేస్తాను అనమాట. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్త వారు అయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. నేను ఇంకా ఏమన్నా టిప్స్, కొత్త కొత్త టిప్స్ ఏమన్నా ఉంటే మీతో షేర్ చేసుకుంటాను. ఎవరికన్నా ఈ టిప్పు అవసరమయ్యేటట్టయితే షేర్ కూడా చేయండి. చూసారు కదా ఎంత చక్కగా నీట్గా మళ్ళీ మనకి ఈజీగా అనమాట. ఈజీ మెథడ్, చాలా ఈజీ అనమాట. కుట్టే కనిపించిద్ది, అబ్బా ఈ టిప్ ఇన్నాళ్ళ నుంచి మనకెందుకు తెలియలేదా అనిపించిద్ది అనమాట. ఇంకా ఇందాక అట్లా ఊడదీశాను కదా, ఇట్లా లాగేసేస్తే దూరం కుట్టే కాబట్టి దగ్గరకు వచ్చాక మాత్రం ఒక 2-3 కుట్లు ఇట్లా ఊడదీసుకోండి. ఇట్లా లాగేస్తే దారం అనేది తెగిపోయిద్ది. ఎక్కువ శాతం మనకు లైనింగ్ డ్రెస్సులే వస్తాయి కాబట్టి ఆ లైనింగ్ కూడా కొన్ని ఏంటంటే పక్కకి అటు సైడ్కి ఇటు సైడ్కి జరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడైతే మాత్రం లైనింగ్ కూడా మనకు కరెక్ట్గా వచ్చింది, ఎందుకంటే కుట్టేసుకుంటాం కాబట్టి. ఇట్లా ఫోల్డింగ్ చేసేటప్పుడు కూడా మీకు ఒక్కోసారి క్రాస్ వచ్చేస్తాయి అన్నమాట. కంపల్సరీ మనం 1 ఇంచ్ క్రాస్ తీసుకుంటాం. సైడు క్రాస్ తీసుకుంటేనే డ్రెస్ అనేది నీట్గా వచ్చింది. ఆ క్రాస్ తీయటం వల్ల సెంటర్లోకి వచ్చేసరికి మనకి నీట్గా స్టిచ్చింగ్ కూడా కుదరదు. ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఎక్కువ ఫోల్డ్ చేసుకున్నామంటే క్రాస్ అనేది కొంచెం ఉగ్గుల్లాగా వచ్చేస్తాయి అన్నమాట. ఇక లాస్ట్కి వచ్చాక కూడా మనకి కరెక్ట్గా వచ్చిద్ది. హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి. చాలామంది ఒక స్టిచ్ వేస్తారు, అట్లా కాకుండా డబల్ స్టిచ్ అనేది వేయాలన్నమాట. పైన కింద డబల్ స్టిచ్ చేస్తేనే మనకు అనేది కరెక్ట్గా వచ్చిద్ది. ఇక చూడండి, మళ్ళీ ఇట్లా ఫోల్డ్ చేసుకొని కింద కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవటమే. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. ఈ వీడియో ఎవరికన్నా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడిద్దంటే షేర్ చేసుకోండి. ఇట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం ఎక్కువ ఒక 1 ఇంచ్ 2 ఇంచ్ ఫోల్డింగ్ చేసుకుంటే మీకు చాలా నీట్గా వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే ఒక్క ఫోల్డింగ్ చేసి ఫస్ట్ ఒక స్టిచ్చింగ్ చేసుకొని తర్వాత ఇంకో ఫోల్డింగ్ చేసి ఇంకో స్టిచ్చింగ్ చేస్తే ఇంకా చాలా ఈజీగా నీట్గా వచ్చింది అనమాట. ఒక స్టిచ్చింగ్ అయిపోయింది. ఒక స్టిచ్ మనం ఇప్పుడు డబల్ స్టిచ్ అయితే వేయాలి. ఇదన్నమాట ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా డబల్ స్టిచ్ వేయటమే అనమాట. డ్రెస్ అయితే కట్స్ అయితే చూసారు కదా ఎంత ఈజీగా స్టిచ్చింగ్ చేశానో. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి, మీకు యూజ్ అయిందా లేదనేది. Thanks for watching. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్.